ప్రభుత్వాన్ని బదనాం చేసే వారికి ప్రజలే బుద్ధి చెప్పాలి. ప్రజలే ప్రజలే తిరుగుబాటు చేస్తారు మీ మీద పరిగట్టుకొని కక్ష కట్టి ఎవరో మిమ్మల్ని బదనాం చేయాలని ఎవరు చూస్తలేరు. మీరు చేసే పనులే మిమ్మల్ని బదనాం చేస్తా ఉన్నాయి. మీరు ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తామని అన్నారు. వంద రోజులు కాదు మూడు నెలల్లో అమలు చేసినా ఇంత వ్యతిరేకత రాకపోతుండే. సరే, ఈ సంవత్సరంలోపు అమలు చేసినా ఇంత వ్యతిరేకత రాకపోతుండే, ప్రజలలో ఇంత బదనాం కాకపోతుండ్రి. ఊ అంటే ఢిల్లీకి చక్కర్లు కొడతారు కానీ ఇక్కడ గురుకుల బిడ్డల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరు. ఊ అంటే ఢిల్లీ చుట్టూ గులాంగిరి చేస్తారు కానీ ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, రైతన్నల బాధలు కానీ ఆరోగ్య ఆరోగ్య ఆసుపత్రుల పరిస్థితులు కానీ పట్టించుకున్న పాపాన ఓదై పోరైతురి. ఏమన్నంటే కొన్నిటికి పచ్చ జెండా ఊపి కొన్ని కార్యక్రమాలకు అది చేసి ఆ ఇక మేం చేసినామని చెప్పేసి మీ ఖాతాలో వేసుకొని మీ సెల్ఫ్ డబ్బా కొట్టుకునేందుకు తప్ప మీరు ఎందుకు పనికి వస్తారు సారు? మీరు మాట్లాడే భాష గట్లనే ఉండే, మీరు చేసే చేతలు గట్లనే ఉండే. ఇంకా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మీ వెనక పొంట మీ తోవ పొంట నడిచే congress కార్యకర్తల పరిస్థితి కూడా గట్లనే ఉండే. congress వాళ్ళు ఇలా వ్యతిరేకించాల్సిన పరిస్థితి. కనీసం ఎక్కడన్నా ఒక జాగల కలిసికట్టుగా ముంగడికి పోతాం, కలిసికట్టుగా పనిచేస్తాం, రాష్ట్రం సంక్షేమం కోసం రాష్ట్రం మంచి కోసం ఏమైనా ఆలోచన చేస్తామన్న పని ఉన్నదా మీది? ఇలా రుణమాఫీ అని చెప్పేసి సగం మంది కట్లనే పెట్టి అందరికి రుణమాఫీ చేసిన అని చెప్పేసి మాట్లాడబడుతుంది. వందకు వంద శాతం పూర్తయితే రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీ వందకు వంద శాతం పూర్తయితే రైతులు వాళ్ళ కడుపు గాలి మాటలు ఎందుకు చెప్తారు చెప్పుండ్రి? వాళ్ళు పైసలు ఇస్తే చెప్తారు. మళ్ళీ అట్లాంటి దుర్బుద్ధి కూడా మీకే పుడుతుంది. వాళ్ళకి పైసలు ఇచ్చి వాళ్ళతోని ఇట్లా ఎప్పిపిచ్చిరని చెప్పేసి ఆ పని మీరు చేస్తాను కదా సార్లు. బయట్ల కోసం జనాలను, బయట్ల కోసం కొంతమందిని హయ్యర్ చేసుకొని ఆ పాజిటివ్ బైట్స్ తెప్పించుకునేందుకు నానా అవస్థలు పడతా ఉన్నారట, నానా తంటాలు పడతా ఉన్నారట. యాడ్ నుంచి దొరుకుతాయి పాజిటివ్ బయట్లు? కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని తులం బంగారం ఇచ్చిండ్రా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రా? రైతు కుటుంబ పేద ఆరు వందల ఇరవై ఐదు మంది ఇలా నీ వచ్చిన congress పాలనలో ఆరు వందల ఇరవై ఐదు మంది రైతన్నలు జీవి తీసుకున్నారు. నీవు పోయే విధానాలతోని రైతులు ఆగమైతా ఉన్నారు. ఆరు వందల ఇరవై ఐదు మంది రైతులు చనిపోతే కనీసం ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శించిన పాపాన ఓలే. నీకు ఎక్కడికి వస్తుంది మంచి పేరు? యాడికేలా వస్తుంది? ఇంత సాయం చేస్తే నాలుగు రోజులు యాద్ చేస్తారని చెప్పేసి జనాలే అనబట్టిది. జనాలే నీకు బుద్ధి చెప్తా ఉన్నారు, అడుగడుగున తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. నువ్వు విజయోత్సవాల పేరిట ప్రజాపాలన కళాయాత్రలను ఊళ్ళల్లోకి పంపితే, కళాకారులను ఊళ్ళల్లోకి పంపితే యాడి కాడ కట్టుదిట్టమై congress ఏలుపా ఏలుబడిత రా అది ఏమంటారు జిల్లాలల్లో కూడా నియోజకవర్గాలలో కూడా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే congress ఎమ్మెల్యే ఉంటాడు. అక్కడికి పోతే మొత్తం మీద తిరుగుబాటు, ఏం చేసిండ్రని, ఏం ముఖం పెట్టుకొని వచ్చిండ్రు, ఏం కథ, ఏం అమలు చేసిండ్రని వచ్చిండ్రని చెప్పేసి ప్రజలు ఎక్కడికక్కడ తిప్పుకొడతా ఉన్నారు. ప్రజలే తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. మళ్ళీ మీ మీద మిమ్మల్ని బదనాం చేసేటోళ్ళకు ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పేసి మాట చెప్తా ఉన్నాం. ఇంకా మాట్లాడతాడు సార్ వారు, పదేండ్లు మేమే ఉంటాం, హామీలన్నీ అమలు చేస్తామని చెప్పేసి. ఏడాదే ఏడాది పాలననే నరకం చూస్తా ఉన్నారు. దిగిపోతే మంచిగుండు, దిగిపోతే మంచిగుండు, ఏదన్నా తొవ్వు ఉంటే మంచిగుండు, ఏదన్నా పరిస్థితి అట్లా చేస్తే మంచిగుండు అనే ముచ్చట వాళ్ళు ప్రజలు మాట్లాడుతూ ఉన్నారంటే ఇలా మీరు ఎన్ని కలలు కంటా ఉన్నారు సార్లు, పగటి కలలు. విద్య వైద్య రంగాలకే మా మొదటి ప్రాధాన్యం, ఉద్యోగాల భర్తీలో దేశంలోనే రికార్డు సృష్టించాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన మా పనితీరుకు గీటురాయి, వైద్య ఆరోగ్య శాఖ విజయోత్సవ సభలో cm revanth reddy. ఎట్లా ఉద్యోగాల భర్తీలో దేశంలో రికార్డు సృష్టించిర్రట? ఎట్లా సృష్టించిండ్రు? పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలను మీ ఖాతాలో కలుపుకొని ఇలా మేమే ఇచ్చిన ఉద్యోగాలు అంటే ఎవరు నమ్మే పరిస్థితి ఉన్నది సార్లు? సరే, ఇదే మాట దేశంలో రికార్డు సృష్టించినాం అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా రేవంత్ అన్న, ఇదే మాట అశోక్ నగర్ నడి బొడ్డున నిలబడి మాట్లాడతావా? అశోక్ నగర్ నిరుద్యోగుల దగ్గరికి పోయి మాట్లాడతావా? ఇలా అశోక్ నగర్ మొత్తం అగ్గి మీద గుగ్గిలం లెక్క మండుతా ఉన్నది. అశోక్ నగర్ లో ఇచ్చిన మాటకు ఏడాది పొద్దు అని చెప్పేసి వాళ్ళు ఇలా ఓ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇలా వాళ్ళు రోడ్లు ఎక్కానే పరి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏంది? అవు రికార్డు సృష్టించినవు సారు, గతంలో ఎన్నడూ లేని విధంగా విధంగా నిరుద్యోగులు కొవ్వొత్తులు క్యాండిల్స్ ర్యాల్స్ పట్టుకొని మొత్తం మీద ఆ న్యాయం కావాలని చెప్పేసి ప్లకార్డులు పట్టుకొని, ఈ సర్కారు మోసం చేసింది అని చెప్పేసి ఫ్లెక్సీలు పట్టుకొని, ఆ వాళ్ళు పాంప్లెంట్లు పట్టుకొని రోడ్డు మీద ఎక్కి నడి నడి నడిజాము రాత్రి రోడ్డు మీద ధర్నాలు చేసేటట్టు చేసి రికార్డు సృష్టించినవు. మళ్ళీ ఆ రికార్డు ఎవరితోని కాదు సృష్టించుడు, అందుకే ఇలా రికార్డు సృష్టించిన అని చెప్పుకుంటాను. మొత్తం మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన మా పనితీరుకు గీటిరాయట వైద్య ఆరోగ్య శాఖ విజయోత్సవ సభలో C M Revanth Reddy. G O twenty nine ఆ జీవో ట్వంటీ నైన్ ఎందుకు తీసుకొచ్చిండ్రు? ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారమే పోవాలని చెప్పేసి మాట్లాడితే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసిన పాపాన ఓలే, రిజర్వేషన్ పొందాల్సిన బిడ్డలకు రిజర్వేషన్ లేకుండా చేసిండ్రు. ఇలా ఓపెన్ కోటాలో కొట్టుకొని పోయేటోళ్ళు అందులో ఓంగ రిజర్వేషన్లో కొట్టుకుంటారు, కానీ అన్ని కలగలిపి అల్లం బొల్లం అల్లం బెల్లం లట్టు పొట్టు అన్ని మాట్లాడి ఇలా నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టి వాళ్ళకు అలవిగాని హామీలు ఇచ్చి వాళ్ళకు అరిచేతుల వైకుంఠం చూపెట్టి మీ తరపున కొట్లాడేటట్టు చేసి ఇలా ఆగం చేసిండ్రు నిరుద్యోగులను. మళ్ళా విజయోత్సవాలు విజయోత్సవాలు అని చెప్పేసి ముంగడికి పోతా ఉన్నారు. రైట్, మొత్తం మీద ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు జలాలతోని ఇలా రికార్డు స్థాయిలో పంటలు వండితే రికార్డు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి కాలువల ద్వారా నీళ్లు పోతేనే వాళ్ళు పారించుకున్నట్ల. భూగర్భ జలాలు ఎట్లా పెరుగుతాయి? అలా గడొక బోరు ఉంటది, గడొక బావి ఉంటది. ఆ బావి ఎండిపోవద్దు, బోర్ల నీళ్లు రావాలి, బోరు గ్యాప్ లేకుండా పోయాలంటే ఇక్కడ ఊళ్ళ చెరువుల నీళ్లు ఉంటేనే కదా వస్తాయి. మరి ఆ ఊళ్ళకు చెరువులకు నీళ్లు ఎట్లా వచ్చినాయి? మండు ఎండాకాలంలో కూడా నీళ్లు ఎట్లా వచ్చినాయి? కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కాదా? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ఫలాలు అందుకుంటా కాళేశ్వరం ప్రాజెక్టు ఫలాల మీద పంటలు పండించుకుంటా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఏం ప్రయోజనం లేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు revanth reddy. రైట్, మొత్తం మీద వైద్య ఆరోగ్య శాఖలో ఇచ్చిన నర్సింగ్ పోస్టులల్లా ఐదు వేల పైచిలకు పోయిన ప్రభుత్వం ఇస్తే ఒక ఐదు వందలు ఏడు వందలు వీళ్ళు కలిపి మొత్తం మీద ఆరు వందలు ఆరు వందల పోస్టులో ఏమో కలిపి వీళ్ళ ఖాతాలని ఆరు వేల ఉద్యోగాలు వేసుకున్నారు. అది ఎట్లనన్నా వాజిబ్ ముచ్చట్నేనా? అది ఒప్పుకునే పద్ధతేనా? నువ్వే నోటిఫికేషన్ వేసి నువ్వే పరీక్షలు నిర్వహించి నువ్వే నియామక పత్రాలు అందజేస్తే అది నీ ప్రభుత్వంలో హయాంలో ఇచ్చినట్లు అవుతుంది. గా లెక్క ప్రకారం ఎన్ని ఇచ్చినావు ఉద్యోగాలు, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినావు? నువ్వు ఎంత ఇచ్చినా తక్కువనే, ఎందుకంటే సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పినావు కాబట్టి నువ్వు ఎంత ఇచ్చినా తక్కువనే.